నా పేరు సత్యబాబు అండి.
ఇప్పుడు జగనన్న ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉన్నదండి.
జగనన్న అంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించారు. ఇప్పుడు మళ్ళీ అదే ప్లాన్ మీద వెళ్తున్నారు.
అవునండి.
అది అవుతుంది అంటారా?
ఇది అలాగే.
రెండు వేల పద్నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి జగనన్న ఓడించారు.
అవునండి, ఓడించారు,
రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ జగనన్న గెలిచాడు.
గెలిచాడు.
ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే ప్లాన్ చేస్తున్నారు, ఆ పార్టీలన్నీ జగనన్న ఓడిద్దామని.
జగన్ అన్న వస్తారండి ఈసారి గ్యారంటీగా
జగనన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి అంటున్నారు. ఎన్ని మీ అంచనా ప్రకారం ఎన్ని రావచ్చు?
వస్తాను. ఏమైనా తగ్గితే మెదడు తగ్గొచ్చు కానీ గ్యారంటీ వస్తాడండి. నూటికి
జగనన్న పెట్టిన పథకాలపై మీ అభిప్రాయం ఏంటండి?
పథకాలు అన్నీ బాగానే ఉన్నాయండి. పెట్టినవి అన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి అన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు జగనన్నే ప్రతిపక్షాలను ఓడించ మభ్య పెట్టడానికి షర్మిలని కాంగ్రెస్లోకి పంపించారు అంటున్నారు, అది కరెక్ట్ అంటారా?
అది కాదండి, అది కాదు,
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంటింటికి డాక్టరు, ఇంటింటికి రేషను పంపిస్తున్నారు కదా, అది ఆ పథకాలన్నీ మంచివి అంటారా కాదా?
బాగానే జరుగుతున్నాయండి. చాలా బాగానే జరుగుతున్నాయి, చాలా బాగానే మరి సర్వీస్ చేస్తానండి.
ఇప్పుడు మన రాష్ట్రానికి రాజధాని లేదంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
రాజధాని అంటే మరి దానికి పెంచడానికి ఇప్పుడు మనం పేదల వల్ల అడ్డులు కానీ రాజధాని ఎందుకు లేదు, పెడతారు కదా
ఇప్పుడు అక్కడక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు మారుస్తున్నారు. ఆ మార్చడం వల్ల ఏమన్నా నష్టం అంటారా, లాభం అంటారా?
ఇన్ఛార్జీల వల్ల.
ఎమ్మెల్యే క్యాండిడేట్లని మారుస్తున్నారు కదా, వాళ్ళని
అవునవునండి, వ్యక్తిగతంగా పెట్టి మారుస్తానండి, అంతేగాని మంచిదే కదా,
అది మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే మంచిదంటారా కాదంటారా?
మంచిదేనండి.
అదే అది మంచిదని ఎందుకని మీ అభిప్రాయం చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు దేనికి కూడా లోపం లేకుండా మాకు జరిగి శుభ్రంగా అనుకున్న అన్నీ జరుగుతానండి, కాళ్ళ దగ్గరకు వచ్చి జరుగుతాను నేను ప్రతిదానికి. నేను అది ఇన్నాళ్ళ ఒక దేనికైనా ఒక ఆఫీసు వరకు వెళ్ళాలంటే ముగ్గురు రికమెండ్ ఉంది వెళ్ళలేకపోయారు. ఇప్పుడు కాళ్ళ దగ్గర అన్నీ జరుగుతాయి, ఇంటింటికి వచ్చి అన్నీ మనకు జరుగుతున్నాయి. ఒక పొలంలో కాదు ఏదైనా ఏది కట్టాలన్నా ఏది చేయాలన్నా మన ఇంటింటికి వచ్చి ఇంటి దగ్గరే జరుగుతున్నాయి, వెళ్ళవలసిన పని లేదు. మానాడు చదువునే ఉన్నారంటే మాకు అన్ని ఇంటి దగ్గరే సప్లై చేస్తాను ప్రతి విషయంలోనే.
Please subscribe dot news.